ఓం శ్రీ మాత్రే నమః. ఛానల్లోకి స్వాగతమండి. కుంభరాశి వారికి ఇరవై ఐదు ఏళ్లకు ఒకసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా వీరి జీవితంలో ఏం జరగబోతుంది? నిజాలు తెలిస్తే ఆనందంతో మీరు షాక్ అవుతారు. వంద ఎకరాలు కొనటానికే సిద్ధమవ్వండి. అటువంటి ఆర్థిక వృద్ధి మీ జీవితంలో ఈ సమయంలో సంభవించబోతుంది. ఇరవై ఐదు ఏళ్లకు ఒకసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా మీ జీవితంలో ఆర్థికంగా పురోగతి సాధిస్తారు, అనేక శుభ ఫలితాలు పొందుకుంటారు. అయితే పంచగ్రహ వక్రగతి అంటే ఏంటి? పంచగ్రహ వక్రగతి కారణంగా కుంభరాశి వారి యొక్క జీవితం ఏ విధమైనటువంటి మలుపులు తిరగబోతుంది? అలాగే ఎటువంటి శుభ ఫలితాలను వారు పొందుకోబోతున్నారు? అలాగే ఎటువంటి దేవతారాధన ఈ సమయంలో కుంభరాశి వారికి మేలు చేస్తుంది? ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక ధనిష్టా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు పూర్వభాద్ర ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు కుంభరాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో పదకొండవది. ఈ రాశికి అధిపతి శని. ఈ కుంభరాశిని స్థిర రాశి అని, వాయుతత్వపు రాశి అని, శీర్షోదయ రాశి అని పిలుస్తారు. ముఖ్యంగా కుంభరాశిలో జన్మించిన వారు పొడవుగా ఉంటారు, బలిష్టమైన శరీరాన్ని, గుండ్రటి ముఖాన్ని కలిగి ఉంటారు. అలాగే చక్కటి ముఖ వర్చస్సు కూడా వీరికి ఉంటుంది. సుందరమైనటువంటి స్వరూపంతో ఎప్పుడూ బయటి వ్యక్తులకి సంతోషంగా, ఉల్లాసంగా కనిపిస్తారు. జ్ఞాపక శక్తి అధికంగా ఉంటుంది, అధిక తెలివితేటలు ఉంటాయి, కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతే కార్యసాధన కూడా చేస్తారు. అలాగే ఏ పని చేసినా కూడా మనస్ఫూర్తిగా చేస్తారు. ఎలాంటి ఆశ లేకుండా పనులు కూడా పూర్తి చేయగలుగుతారు. అలాగే తమ ఆలోచనలను ఎవరికీ తెలియనివ్వరు. అయితే కుంభరాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో చూసినట్లయితే ఇరవై ఐదు ఏళ్లకు ఒకసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా వీరి జీవితంలో అదృష్టం వీరిని వెతుక్కుంటూ రాబోతుంది. ఈ యొక్క పంచగ్రహ వక్రగతి అనేది కుంభరాశి వారిపైన అద్భుతమైన ప్రభావాన్ని చూపబోతుంది. అయితే పంచగ్రహ వక్రగతి కారణంగా కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది అనే విషయానికి వస్తే కనుక గ్రహాలను మూడు రకాలుగా విభజించడం జరిగింది. అంటే రవి, కుజ, గురు గ్రహాలు అనేవి పురుష గ్రహాలు. అలాగే చంద్రుడు, శుక్రుడు, రాహువు స్త్రీ గ్రహాలు. అలాగే బుధ, శని, కేతువు అనేవి నపుంసక గ్రహాలు. అలాగే గుణాలను బట్టి కూడా సత్వగుణ గ్రహాలు, రజోగుణ గ్రహాలు, తమోగుణ గ్రహాలు అని మూడు రకాలుగా విభజించటం జరిగింది. సూర్యుడు, చంద్రుడు, గురువులను సత్వగుణ గ్రహాలు అంటారు. అలాగే బుధుడు, శుక్రుడు రజోగుణ గ్రహాలు, శని, రాహు, కేతువు, కుజుడు తమోగుణ గ్రహాలు. అలాగే గ్రహాల్లో శుభాన్నిచ్చే గ్రహాలు, అశుభాన్నిచ్చే గ్రహాలు కూడా ఉంటాయి.
అయితే గురుడు, శుక్రుడు, పూర్ణచంద్రుడు శుభమిచ్చే గ్రహాలు. అలాగే పాపగ్రహాలు చూసినట్లయితే రవి, కుజుడు, శని, రాహువు, కేతువు, అలాగే క్షీణచంద్రుడు అంటే బహుళ పంచమి నుండి శుక్ల పంచమి వరకు. ఈ విధంగా పాపగ్రహాలు, శుభగ్రహాలు అనేవి కూడా ఉంటాయి. అంటే ఆ యొక్క గ్రహాల గమనంలో మార్పులను బట్టి మనకి శుభ ఫలితాలను, అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటాయి. ముఖ్యంగా వక్రగతి అనే విషయాన్ని కనుక చూసినట్లయితే ఒక రాశి తానున్న స్థానం నుంచి ముందు రాశిలోకి ప్రవేశించటం అనేది సాధారణంగా జరుగుతుంది. కానీ తానున్న రాశి నుంచి వెనక రాశిలోకి వెళ్తే మాత్రం దాన్ని వక్రగమనం లేదా వక్రగతి అంటారు. ఈ విధంగా వక్రగతి చెందటం మూలంగా ఆ యొక్క గ్రహాలు ఏవైతే ఉన్నాయో వాటి ఫలితాల్లో కూడా తేడా అనేది కనిపిస్తుంది. అంటే తానున్న రాశి నుంచి ముందు రాశిలోకి వెళ్తే అది పాపగ్రహం పాప ఫలితాలను ఇస్తుంది, అలాగే శుభగ్రహం శుభ ఫలితాలను ఇస్తుంది. కానీ వెనక రాశిలోకి అంటే వక్రగతి చెందితే మాత్రం పాపగ్రహం శుభ ఫలితాలను ఇస్తుంది, శుభగ్రహాలు అశుభ ఫలితాలను ఇస్తాయి. అయితే ఈ సమయంలో చూసినట్లయితే వక్రగతి చెందటం మూలంగా అంటే పంచగ్రహ వక్రగతి అంటే ఐదు గ్రహాలు వక్రగతి చెందబోతున్నాయి. ఇది ఇరవై ఐదు ఏళ్లకు ఒక్కసారి జరుగుతుంది. అయితే ఈ పాపగ్రహాలు ఏవైతే ఉన్నాయో అంటే సూర్యచంద్రులతో పాటు కుజుడు, శని, రాహువు ఈ సమయంలో వక్రగతి చెందే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ పంచగ్రహ వక్రగతి అనేది అంటే ఈ యొక్క ఐదు గ్రహాలు ఏవైతే ఉన్నాయో కుజుడు, శని, రాహువు అలాగే సూర్యచంద్రులు, ఈ ఐదు గ్రహాలు ఏవైతే ఉన్నాయో ఇవి పాప గ్రహాలు కాబట్టి అయితే ఈ యొక్క ఐదు గ్రహాలు వక్రగతి చెందటం మూలంగా శుభ ఫలితాలను ఇవ్వబోతున్నాయి. అంటే ఈ విధంగా వక్రగతి చెందటం మూలంగా కుంభరాశి వారికి శుభ ఫలితాలు వారి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ పంచగ్రహ వక్రగతి అనేది వీరి జీవితంలో అద్భుతమైన ఫలితాలను ఇవ్వబోతుంది. ఆర్థికంగా గణనీయమైన పురోగతి సాధించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అప్పుల ఊబిలో చిక్కుకున్న వారు అప్పుల ఊబి నుండి బయటపడతారు. రుణాలు తీసుకునే స్థాయి నుండి ఇచ్చే స్థాయిలోకి కూడా మీరు వెళ్తారు. ఆర్థికంగా ఊహించని విధంగా ఆకస్మిక ధనలాభం సంభవించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. స్థిరచర ఆస్తులపై పెట్టుబడి పెట్టే అవకాశాలు కూడా అత్యధికంగా కనిపిస్తున్నాయి. ఈ పంచగ్రహ వక్రగతి అనేది వీరి జీవితంలో అనేక శుభ ఫలితాలకు కారణంగా మారబోతుంది. అంటే ఈ యొక్క పంచగ్రహాలు ఏవైతే ఉన్నాయో వక్రగతి చెందటం మూలంగా అనేక శుభ ఫలితాలను వీరికి ఇవ్వబోతున్నాయి. ఎన్నో రోజులుగా కోర్టు కేసుల చుట్టూ తిరిగి మీరు ఏ తీర్పు కోసమైతే ఎదురు చూస్తున్నారో అటువంటి తీర్పు మీకు అనుకూలంగా రాబోతుంది. ముఖ్యంగా ఆర్థికపరమైన అంశాలు, అలాగే కోర్టు కేసుల్లో మీ యొక్క ఆస్తులు ఏవైనా ఉన్నట్లయితే వాటికి సంబంధించి మీరు మీకు అనుకూలమైన తీర్పును వినబోతున్నారు. ఈ విధంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను ఈ సమయంలో పొందుకోబోతున్నారు. అలాగే ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరుతుంది. ఉద్యోగం పొందుకునే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. మీ జీవితంలో మీ భవిష్యత్తుకు సంబంధించి ఈ సమయంలో కీలకమైన నిర్ణయాలు తీసుకుంటారు. అలాగే సాహసోపేతమైన నిర్ణయాలు కూడా ఈ సమయంలో మీకు బాగా కలిసి వస్తాయి. అనుభవజ్ఞులతో చర్చించి అలాగే మీ శ్రేయోభిలాషులతో, కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఏకపక్ష నిర్ణయాలు కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి.
ఖచ్చితంగా అవి మీకు సత్ఫలితాన్ని అందిస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జాతకంలో అవకాశాలు వారిని వెతుక్కుంటూ రాబోతున్నాయి. అలాగే కెరియర్ పరంగా ఎవరైతే అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్నారో వారి జీవితంలో ఈ సమయంలో మంచి అవకాశాలు రాబోతున్నాయి. ఆ అవకాశాలను కనుక మీరు సద్వినియోగం చేసుకున్నారంటే ఇక మీ భవిష్యత్తుకు ఎటువంటి డోకా ఉండదనే చెప్పుకోవాలి. ఉద్యోగార్థుల యొక్క కల నెరవేరబోతుంది. వ్యాపార సంస్థలు నడుపుతున్న వారికి, అలాగే వ్యాపారంలో ఉన్నవారికి మీ జీవితంలో మునుపు మీరు ఎన్నడూ చూడని విధంగా ఆర్థిక పురోగతిని చూడబోతున్నారు. వినియోగదారులను ఆకట్టుకునే అనేక రకాల మార్పులను మీ వ్యాపారంలో మీరు తీసుకుని వస్తారు. ఈ సమయంలో మీ యొక్క ఆలోచనా శక్తి కూడా పెరుగుతుంది. అనేక రకాల ఉపాయాలు మీకు తోస్తాయి. ఈ విధంగా మీ యొక్క వ్యాపారాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకుని వెళ్తారు. అలాగే ఈ సమయంలో మీకు మంచి మంచి భాగస్వాములు కూడా లభిస్తారు. కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని మద్దతు లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఉద్యోగంలో మార్పు కోరుకునే వారికి మార్పు లభిస్తుంది. అలాగే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్ కూడా రాబోతుంది. ఆర్థిక పెరుగుదల ఉంటుంది. ఈ విధంగా మీ జీవితంలో అన్ని అనుకూల ఫలితాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. దానికి కారణం పంచగ్రహ వక్రగతి కారణంగా ఆర్థికంగా గణనీయమైన పురోగతిని చూస్తారు. రెండు మూడు ఆదాయ మార్గాల ద్వారా డబ్బును సంపాదించే అవకాశాలు మీ ముందుకు రాబోతున్నాయి. వంద ఎకరాలు కొనటానికి మీరు సిద్ధమవ్వండి. అంతగా ఆర్థిక వృద్ధిని మీరు సొంతం చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. అలాగే స్థిరచర ఆస్తులపై పెట్టుబడి పెడతారు. అతి త్వరలో వాటి నుండి అనేక రకాల లాభాలను కూడా మీరు పొందుకుంటారు. ఈ విధంగా కుంభరాశి వారికి ఇరవై ఐదు ఏళ్లకు ఒకసారి రాబోతున్న పంచగ్రహ వక్రగతి కారణంగా మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే మీరు చూడబోతున్నారు. ఈ యొక్క పంచగ్రహ వక్రగతి అనేది మీ జీవితంలో ఊహించని మార్పులను కూడా తీసుకుని వస్తుంది. అనేక రకాల విజయాలను కూడా మీరు సొంతం చేసుకుంటారు. ఏ ఏ రంగాల్లో అవకాశాల కోసమైతే ఎదురు చూస్తున్న కుంభరాశి జాతకులు ఉన్నారో ఆయా రంగాల్లో అవకాశాలు కూడా మీ ముందుకు వస్తాయి. అయితే ఈ కుంభరాశి వారికి శివారాధన చాలా మేలు చేస్తుంది. ధనిష్టా నక్షత్రం వారు జమ్మి చెట్టును, శతభిష నక్షత్రం వారు అరటి చెట్టును, పూర్వభాద్ర నక్షత్రం వారు మామిడి చెట్టు మొక్కలను, ధనిష్టా నక్షత్రంలో జన్మించిన వారు ధన సంపాదన నేర్పును కలిగి ఉంటారు. మంచి తెలివితేటలను కలిగి ఉంటారు. అలాగే మీ జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలను ఈ సమయంలో పొందుకోబోతున్నారు. అలాగే శతభిష నక్షత్రం వారు తమో గుణాన్ని కలిగి ఉంటారు. పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకునే గుణాన్ని కలిగి ఉంటారు. ఈ సమయంలో వీరికి అద్భుతమైన ప్రయోజనాలైతే కనిపిస్తున్నాయి. పూర్వభాద్ర నక్షత్రంలో జన్మించిన వారు కూడా స్వేచ్ఛా జీవితంపై ఆసక్తి ఎక్కువగా కలిగి ఉంటారు. నిజాయితీగా ఉండటానికే ప్రయత్నం చేస్తారు. ఈ సమయంలో ఈ నక్షత్ర జాతకులకి కూడా అనేక రకాల శుభ ఫలితాలు కనిపిస్తున్నాయి. మొత్తంగా చూసుకున్నట్లయితే కుంభరాశిలో జన్మించిన వారికి, మూడు నక్షత్రాల్లో జన్మించిన వారికి కూడా ఈ సమయంలో మంచి ఫలితాలైతే కనిపిస్తున్నాయి. వ్యాపార ప్రయత్నాలు లాభించే అవకాశాలు కనిపిస్తున్నాయి. గ్రహాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి కాబట్టి మీ జీవితంలో బ్యాంకు రుణాల కోసం ఎదురుచూస్తున్న వారికి రుణాలు దక్కే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా అద్భుతమైన ప్రయోజనాలను ఈ కుంభరాశి వారు ఈ సమయంలో పొందుకోబోతున్నారు. చూశారు కదండి, ఇరవై ఐదు ఏళ్లకు ఒక్కసారి వస్తున్న పంచగ్రహ వక్రగతి కారణంగా కుంభరాశి వారి యొక్క జీవితం ఎటువంటి మలుపులు తిరగబోతుంది, అలాగే ఆర్థికంగా ఏ విధమైనటువంటి గణనీయమైన పురోగతిని వారు సొంతం చేసుకోబోతున్నారు, ఇటువంటి పూర్తి వివరాలు అన్ని కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.